ఒక యోగి ఆత్మకథ అధ్యాయం పన్నెండు, గురుదేవుల ఆశ్రమంలో గడిచిన కాలం, ఐదో భాగం మొదలు పెడదామండి. శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మాటలలో శ్రీ యుక్తేశ్వర్ గారు తమ శిష్యుల్ని ప్రాచ్య పాశ్చాత్య దేశాల సుగుణాల్ని ఇమిడ్చుకున్న జీవంతమైన మేళనకర్తలుగా నడుచుకోమని సలహా ఇచ్చేవారు. ఆయనైతే బాహ్యమైన అలవాట్లలో పాశ్చాత్య పక్కీ నిర్వాహకులు, అంతరంగంలో ప్రాచ్యపక్కీ ఆధ్యాత్మికవాది. పాశ్చాత్యుల అభ్యుదయశీలక ప్రతిభాసంపన్న ఆరోగ్యప్రదమైన పందాలను అనేక శతాబ్దుల కాలంగా ప్రాచ్య దేశాల ఘనత నిలిపిన ధార్మిక ఆదర్శాలను ప్రశంసించేవారాయన. క్రమశిక్షణ నాకు కొత్త కాదు. ఇంటి దగ్గర నాన్నగారు క్రమశిక్షణలో ఖచ్చితంగా ఉండేవారు. అనంతుడైతే తరచూ కఠినంగా ఉండేవాడు. కానీ శ్రీ యుక్తేశ్వర్ గారి శిక్షణ తీవ్రం అనాలి తప్ప మరో రకంగా చెప్పడానికి వీల్లేదు. క్షణికమైన విషయాల్లోనైతేనేం, మామూలు నడవడి తాలూకా సూక్ష్మ వైవిధ్యాల విషయంలోనైతేనేం పరిపూర్ణతాప్రియులైన మా గురుదేవులు తమ శిష్యుల్ని తీవ్రంగా విమర్శించేవారు. చిత్తశుద్ధి లేని సభ్యత నిర్జీవమైన సుందరాంగి వంటిది అన్నారొకసారి సందర్భవశాత్తు ఆయన. సభ్యత లేని రుజుత్వం వైద్యుడి కత్తిలాగా పనికివచ్చేదే కాని అప్రియమైనది. మర్యాదతో కూడిన నిష్కాపట్యం సహాయకరమైనదే కాక ప్రశంసనీయమైనది కూడా. గురుదేవులు నా ఆధ్యాత్మిక ప్రగతి విషయంలో తృప్తి పడేట్టు కనిపించేవారు. ఎప్పుడో కాని దాన్ని ప్రస్తావించకపోవడమే నేనలా అనుకోవడానికి కారణం. ఇతర విషయాల్లో మట్టుకు ఆయన చివాట్లు నా చెవులకు కొత్త కావు. పరధ్యానం, అప్పుడప్పుడు దిగాలు పడి ఉండడం, మర్యాదకు సంబంధించిన నియమాలు కొన్ని పాటించకపోవడం, తీరువు లేకుండా అప్పుడప్పుడు పనిచెయ్యడం, ఇవే నా పెద్ద అపరాధాలు. మీ నాన్న భగవతి గారి కార్యకలాపాలు ఎంత కట్టుదిట్టంగా, ఎంత తీరువుగా ఉంటాయో చూడు అని మా గురువుగారన్నారొకనాడు. లాహిరి మహాశైల శిష్యులైన వీరిద్దరూ నేను మొదటిసారి శ్రీరాంపూర్ ఆశ్రమానికి వెళ్ళిన కొద్ది రోజులకే కలుసుకున్నారు. మా నాన్నగారు మా గురువుగారు ఒకరినొకరు గాఢంగా అభిమానించుకున్నారు. వీరిద్దరూ యుగ యుగాంతరాలకు కూడా క్షయం కాని ఆధ్యాత్మిక ఆధారశిలలు పునాదుల మీద రమ్యమైన అంతర్జీవిత హర్మ్యాన్ని నిర్మించుకున్నారు.
నా చిన్నప్పుడు కొద్ది కాలం నాకు చదివి చెప్పిన మా మాస్టారు గారి దగ్గర తప్పుడు పాఠాలు కొన్ని వంటబట్టించుకున్నాను. శిష్యుడైన వాడు లౌకిక విధుల నిర్వహణ కోసం ఎక్కువగా శ్రమ పడవలసిన అవసరం లేదని నాకు చెప్పడం జరిగింది. నేను నా పనుల్ని ఉపేక్షించడం కానీ అజాగ్రత్తగా చెయ్యడం కానీ జరిగినప్పుడు నన్ను మందలించలేదు. మానవ ప్రకృతికి అలాంటి బోధలు వంటపట్టించుకోవడం చాలా సులువుగా కనిపిస్తుంది. అయితే గురుదేవుల కఠిన శిక్షణలో బాధ్యతారాహిత్యమనే ఇంపైన భ్రమల్లోంచి త్వరగానే బయటపడ్డాను. ఈ లోకానికి పనికిరాని అతి మంచివాళ్లు పరలోకానికి అలంకారాలుగా ఉన్నారు అన్నారు శ్రీ యుక్తేశ్వర్ గారొకనాడు. ఈ భూమి మీద ఉచితంగా లభించే గాలి పీలుస్తున్నంతకాలం కృతజ్ఞతాపూర్వకమైన సేవ చేయవలసిన బాధ్యత మన మీద ఉంటుంది. ఊపిరి అవసరం లేని సమాధి స్థితిని పూర్తిగా సాధించినవాడు మాత్రమే ప్రాపంచిక విధుల నుంచి విముక్తి పొందుతాడు అని చెబుతూ ఆయన, నువ్వు అంతిమ పరిపూర్ణత్వం సాధించినప్పుడు ఆ విషయం నీకు తెలియజేయకుండా ఉండను అన్నారు పొడిగా. మా గురుదేవులు లంచానికి లొంగరు. ప్రేమ లంచానికైనా సరే నాలాగా ఆయన దగ్గర శిష్యరికం చేయడానికి మనఃపూర్వకంగా అంగీకరించిన వారెవరి విషయంలోనూ ఆయన మెతకతనం చూపించలేదు. గురువుగారికి నాకు చుట్టూ ఆయన విద్యార్థులు కానీ పరిచయం లేని పరాయి వాళ్లు కానీ ఉన్నా సరే, మేము ఏకాంతంగా ఉన్నా సరే ఆయన ఎప్పుడూ దాపరికం లేకుండా మాట్లాడుతూ చెడామడా చివాట్లు పెట్టేవారు. లోతులేని తనంలోకి గాని నిలకడలేని తనంలోకి గాని పొరపాటునైనా రవంత జారితే ఆయన చివాట్లు తప్పేవి కావు. అహంకారాన్ని అణగ్గొట్టే ఈ మాదిరి వ్యవహార విధానం సహించటం కష్టమే అయినప్పటికీ నాలో ఉన్న మానసికమైన ఎగుడు దిగుళ్లను చదును చేయడానికి శ్రీ యుక్తేశ్వర్ గారిని అనుమతించాలన్నదే మార్చరాని నా తీర్మానం. నాలో ఈ గొప్ప మార్పు కోసం ఆయన శ్రమిస్తుంటే చాలాసార్లు ఆయనన్ని వేసే క్రమశిక్షణపు సమ్మెట దెబ్బల భారానికి నేను కంపించేవాణ్ణి. నా మాటలు నీకు నచ్చకపోతే నువ్వు ఎప్పుడైనా సరే స్వేచ్ఛగా వెళ్ళిపోవచ్చు అని హామీ ఇచ్చారు గురుదేవులు. నీ అభివృద్ధి తప్ప నేను నీ దగ్గర మరేమీ కోరను. నీకు లాభం కలుగుతోందనిపిస్తేనే ఉండు. నా గర్వాన్ని సమ్మిట దెబ్బలతో అణిచివేసేందుకు నేనాయనకి ఎంతో కృతజ్ఞుణ్ణి. ఆలంకారికంగా చెప్పాలంటే నా దవడకున్న పలువరసలో ప్రతి పిప్పి పన్ను కనిపెట్టి పీకేస్తున్నారాయన అని ఒక్కొక్కప్పుడు అనిపించేది నాకు. అహంభావాన్ని సమూలంగా తొలగించాలంటే మొరటుగా తప్ప మరే విధంగానైనా కష్టమే. ఈ అహంకారం పోయిన తర్వాతే భగవత్ ప్రవేశానికి అవరోధాలు లేని మార్గం ఏర్పడుతుంది. స్వార్థంతో బండబారిన గుండెల్లోకి చొరబడడానికి దేవుడు చేసే ప్రయత్నం వృధాయే అవుతుంది.
శ్రీ యుక్తేశ్వర్ గారి సహజావబోధం తీక్షణంగా ఉండేది. ఆయన తరచూ అవతలి వ్యక్తి చెప్పిన మాటలతో నిమిత్తం లేకుండా తనను బయటపెట్టని ఆలోచనలకు జవాబు ఇస్తూ ఉండేవారు. ఒక మనిషి వాడిన మాటలు వాటి వెనుక ఉన్న వాస్తవమైన ఆలోచనలు భిన్న ధృవాలు అయి ఉండవచ్చు. మనుషుల పదాడంబరం వల్ల కలిగే గందరగోళానికి వెనుక ఉన్న ఆలోచనల్ని ప్రశాంతత ద్వారా అనుభూతం చేసుకోవడానికి ప్రయత్నం చెయ్యి అన్నారు మా గురువుగారు. దివ్యమైన అంతర్దృష్టి వల్ల బయల్పడే విషయాలు ప్రాపంచిక జీవుల చెవులకు తరచూ కటువుగా ఉంటాయి. పైపై మెరుగులతో సరిపెట్టుకునే విద్యార్థుల అభిమానాన్ని ఆయన చూరగొనలేదు. ఎప్పుడూ కొద్ది సంఖ్యలోనే ఉండే తెలివైన విద్యార్థులు మాత్రం ఆయన ప్రగాఢమైన భక్తితో ఆరాధించేవారు. ఆయన మాట అంత కటువుగానూ నిందాత్మకంగానూ ఉండి ఉండకపోతే భారతదేశంలో ఎక్కువ మంది శిష్యులు వెతుక్కుంటూ ఏరికోరి వచ్చేది శ్రీ యుక్తేశ్వర గారి దగ్గరికేనని నొక్కి చెప్పగలను. నా దగ్గరికి తర్ఫీదుకు వచ్చిన వాళ్ల విషయంలో నేను కఠినంగా ఉంటాను అని నా దగ్గర ఒప్పుకున్నారాయన. అది నా పద్ధతి. దాన్ని ఒప్పుకో మానుకో, అందులో నేను రాజీ పడను. కానీ నువ్వు నీ శిష్యులతో ఇంతకంటే దయగా ఉంటావు, అది నీ పద్ధతి. కాఠిన్యమనే నిప్పుల్లోనే కాల్చి శుద్ధి చెయ్యడానికి ప్రయత్నిస్తాను నేను. ఇవి సగటు సహనశక్తికి మించి మలమలా మాడుస్తాయి. ప్రేమతో కూడిన సౌమ్య మార్గం కూడా మార్పును తీసుకువస్తుంది. విఘ్నతతో ప్రయోగించినట్లయితే కఠోర పద్ధతులు కోమల పద్ధతులు కూడా సమంగా ఫలప్రదమైనవే. ఆయన ఇంకా ఇలా అన్నారు, నువ్వు పైదేశాలకు వెళ్తావు, అక్కడ అహంకారం మీద మొరటుగా తీసే దెబ్బల్ని హర్షించరు. రాజీ పడడానికి అనుకూలమైన నిదానం, ఓరిమి సమృద్ధిగా లేనిదే ఏ గురువు భారతదేశ సందేశాన్ని పాశ్చాత్య దేశాలలో వ్యాప్తి చెయ్యలేడు. గురుదేవుల మాటల్ని నేను అమెరికాలో ఎంత తరచుగా గుర్తు చేసుకున్నానో చెప్పనుగాక చెప్పను. వాస్తవాన్ని బయలుపరిచే మా గురుదేవుల వాక్కు ఆయన భూమి మీద ఉన్న కాలంలో అధిక సంఖ్యలో శిష్యులు ఏర్పడకుండా ఆటంకపరిచినప్పటికీ నానాటికి అధికమవుతున్న చిత్తశుద్ధి గల శిష్యుల మూలంగా ఆయన ఆత్మ ఈనాటికి ప్రపంచంలో జీవిస్తోంది. అలెగ్జాండర్ వంటి యోధులు భూమి మీద సార్వభౌమాధికారం కోసం పాకులాడుతారు. శ్రీ యుక్తేశ్వర్ గారి వంటి గురుదేవులు అంతకన్నా విశాలమైన సామ్రాజ్యాన్ని మానవ హృదయాల్లో జయిస్తారు. తమ శిష్యుల లోపాల్లో చిన్నవాటిని, పట్టించుకోనవసరం లేని వాటిని ఉత్పాతాన్ని సూచించేటంత తీవ్రంగా ఎత్తిచూపడం గురుదేవులకు అలవాటు. ఒకనాడు మా నాన్నగారు శ్రీ యుక్తేశ్వర గారి దర్శనం కోసం శ్రీరాంపూర్ వచ్చారు. నాన్నగారు నా గురించి మెప్పుగా నాలుగు రోజులు ఉందామని ఆశించి ఉండవచ్చు.
కానీ నాలో ఉన్న లోపాల్ని వరస పెట్టడం వినేసరికి అదిరిపోయారు. వెంటనే నా దగ్గరికి వచ్చారు. మీ గురువుగారి మాటల్ని బట్టి నువ్వు పూర్తిగా ధ్వంసమయ్యావని అనుకోవలసి వస్తోంది. కన్నీళ్లకి నవ్వుకి మధ్య అవస్థలో ఉన్నారు నాన్నగారు. ఆ సమయంలో శ్రీ యుక్తేశ్వర్ గారి అసంతుష్టికి కారణం ఒకటే, ఒకతన్ని ఆధ్యాత్మిక మార్గంలోకి మార్చే విషయమై గురువుగారు ఆ పని వద్దని సౌమ్యంగా సూచించినప్పటికీ నేను అందుకు ప్రయత్నిస్తూ ఉండడమే. నేను రోషంగా గబగబా గురువుగారి దగ్గరికి వెళ్ళాను. చేసిన తప్పు తెలిసిన వారిలా నన్ను చూసి కళ్ళు కిందకి వాల్చుకున్నారు. ఆ దివ్యసింహం నా ఎదుట అంత సౌమ్యంగా ఉండగా చూడడం అదొక్కసారి. ఆ ఏకైక క్షణాన్ని పూర్తిగా ఆనందించాను. స్వామీ, మా నాన్నగారి దగ్గర నా గురించి అంత నిర్దయగా మాట్లాడి ఆయన విస్తుపోయేటట్టు ఎందుకు చేశారు? అది న్యాయమేనా? ఇంకెప్పుడూ అలా చెయ్యను. శ్రీ యుక్తేశ్వర్ గారి కంఠస్వరం క్షమాపణ చెప్పుకుంటున్నట్టుగా ఉంది. చటుక్కున నేను నిరాయుధుణ్ణి అయిపోయాను. ఆ మహానుభావులు తప్పు ఎంత వెంటనే ఒప్పుకున్నారు. అయితే గురుదేవులు మళ్ళీ ఎన్నడూ నాన్నగారి మనశ్శాంతిని పోగొట్టలేదు. కానీ ఆయన ఎప్పుడనుకుంటే అప్పుడు, ఎక్కడనుకుంటే అక్కడ నన్ను నిర్దాక్షిణ్యంగా చీల్చి చెండాడుతూ ఉండేవారు. శ్రీ యుక్తేశ్వర్ గారు ఆమూలాగ్రంగా ఇతరుల్ని విమర్శిస్తూ ఉండేటప్పుడు తరచుగా కొత్త శిష్యులు కూడా ఆయనతో కలుస్తూ ఉండేవారు. గురువుగారంతటి జ్ఞానులు మరి, దోషం లేని వివేకమూర్తులు మరి. కానీ ఒకరి మీద దెబ్బతీయాలని చూసేవాడు తాను కాపుదల లేకుండా ఉండకూడదు. ఒకరిలో తప్పులు పట్టే ఈ శిష్యులే విమర్శ అనే తమ అమ్ముల పొదిలోంచి గురుదేవులు కొన్ని బాణాలు వాళ్ల వేపు దూసుకు వెళ్లేలా బహిరంగంగా వదిలిన వెంటనే ఆయన దగ్గర నుంచి పలాయనం చిత్తగించేవారు. ఒకసారి శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారిని మనసులో మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఈ అధ్యాయం పన్నెండు గురుదేవుల ఆశ్రమంలో గడిచిన కాలం ఐదవ భాగం ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దీంతో నేను ముందు ముందు పెట్టే వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్స్ మీకు అందుతాయండి. Thank you అండి. మీ సరిత.